హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మన దగ్గరకైతే ఈ స్ప్లెండర్ ప్లస్ అయితే వచ్చింది కదా. ఈ స్ప్లెండర్ ప్లస్ వచ్చేసి ఈ బండి అయితే పాతింప సామాన్లు అయితే తీసుకొచ్చారనమాట. అంటే స్క్రాప్ ఉంటుందిగా, స్క్రాప్లు అయితే తీసుకొచ్చిన బండి అనమాట. అంటే ఈ బండి మంచిగా ఉందని తీసుకొచ్చారనమాట. అంటే ఈ బండి ప్రాబ్లం ఏముంది అని అంటే బండి అనేది ఈ పేర్ పార్ట్స్ అన్నీ ఇంకో స్ప్లెండర్ ప్లస్కి అయితే వేయాలి. ఇది ఎవరో కాదు, మన పాత షాప్ ఓనర్ ఉండు కదా, హరిచరణ్ అన్న, హరిచరణ్ అన్న బండికి అయితే ఇవన్నీ అయితే ఫిట్ చేయాలన్నమాట. ఈ బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న అయితే ఈ బండి అయితే చూసిండు. అలా ఇంటి పక్కనే పెద్ద గోదాం ఉందన్నమాట. పాతింప సామాన్ పెద్ద గోదాం అయితే ఉంది. అన్ని అన్ని బండ్లు పాత పాతింప సామాన్లు వేస్తారు కదా, ఖరాబ్ అయిపోయిన బండ్లన్నీ. అందులో బండి అయితే చూసిండు. ఆయన మ్యాక్వీల్ అయితే తీసుకుందామని అనుకుండంట. అయితే నాకైతే ఫోన్ చేసిండు, అరే ఇక్కడ రారా, బండికి మ్యాక్వీలు మంచిగా ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేద్దాం అని నాకు ఫోన్ చేస్తే నేను పోయి చూసినుంటే బండి మొత్తం మంచిగా ఉంది కదా. ఇప్పుడు మ్యాక్వీల్ తీసుకున్నా కూడా దాదాపుగా మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు అని అడుగుతారు. బండి మొత్తం తీసేసుకో, ఈ బండికి నీ బండి కూడా పాతగా అయిపోయినట్టు ఉంది కదా, ఈ బండి లోపల ఉన్న పేర్ పార్ట్స్ అన్నీ చేంజ్ చేద్దాము, అప్పుడు నీ బండి కూడా మంచిగా అయిపోతుంది, తక్కువలో పడిపోతుంది అని చెప్పేసి నేను సలహా అయితే ఇచ్చేసి వచ్చిన. ఆ సలహాలు అయితే ఈ బండి అయితే కొన్నాడు అనమాట. ఈ బండి అయితే జస్ట్ ఒక ఆరు వేలకైతే కొన్నాడు. ఆయన బండికి షాక్ అబ్జర్వర్ కాడికించి సైలెన్సర్ గీలెన్సర్ అన్నీ చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ బండి ఈ బండికి ఉన్న పేర్ పార్ట్స్ అన్నీ ఎట్లా చేంజ్ చేస్తున్నాం, ఏం కథ, ఏమేమి చేంజ్ చేసినాం, ఏం కథ, లాస్ట్లో బండి ఎట్లా అయింది, ఏం కథ క్లియర్గా అయితే చూపి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
బండి అయితే బాగుంది చూడడానికి, కాకపోతే ఇంజన్ అయితే పట్టేసుకుంది. ఇంజన్ అయితే బాగాలేదనమాట. ఇంజన్ అయితే పట్టేసుకుంది. కాకపోతే బండి చూడనీకి అయితే బయటకి నీట్గా కనిపిస్తుంది. కానీ ఒకసారి మీకు నేను ఇంజన్ పట్టుకుందా పట్టుకోలేదు చూపిస్తా. ఒకసారి చూడండి, నేను కిక్ రాడ్ మీద కా ఎక్కుతున్నా చూడండి, ఇగో పట్టేసుకుంది అనమాట. ఇంజన్ మొత్తం జామ్ అయిపోయింది, అది మొత్తం జామ్ అయిపోయింది ఇంజన్ అయితే. ఇంజన్ అయితే బాగలేదు, ఇంజన్ అయితే ఏమి పనికిరాదు, ఇంజన్ రిపేర్ చేసుకుంటేనే పనికి వస్తుండొచ్చు. ఓకే, మనం ఇప్పుడు ఈ బండికి ఏమేమి పేర్ పార్ట్స్ అనేవి చేంజ్ చేస్తున్నాం, ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపిస్తాను మీకు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమేమి చేంజ్ చేయాలి, ఏం కథ ఈ బండికి అనేది ఒకసారి చూడండి, మీ దగ్గర నుంచి అయితే చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు ఇక్కడ మ్యాక్వీల్ ఉన్నాయి కదా, ఈ మ్యాక్వీల్ మొత్తం సెట్ సెట్ మొత్తం అంటే ఈ డ్రమ్ ప్లేట్తో సహా మొత్తం అయితే చేంజ్ చేయాలి. ఇక్కడ షాక్ అబ్దాలు ఉన్నాయి కదా, షాక్ అబ్దాలు చేంజ్ చేయాలి. ఇక్కడ సైలెన్సర్ ఉంది కదా, ఈ సైలెన్సర్ కూడా ఆ బండికి వేయాలన్నమాట. ఆ బండి అయితే ఓల్డ్ మోడల్ బండి ఇది. ఈ కిక్ రాడ్ ఉంది కదా, కిక్ రాడ్ కూడా దానికి వేసేసేయాలి. ఇక్కడ సైడ్ ట్యాంకీ కూడా చేంజ్ చేయాలి, సైడ్ కవర్లు చేంజ్ చేయాలి, ట్యాంకీ సైడ్ కవర్లు. ఇక్కడ ఇది ఉంది, ఇది మన లేడీస్ ఇది హ్యాండిల్ హ్యాండిల్ కూడా చేంజ్ చేయాలి. ఇక్కడ ఈ కౌల్స్ ఉన్నాయి కదా, ఈ కౌల్స్ చేంజ్ చేయాలి. మడిగాడు మొత్తం చేంజ్ చేయాలన్నమాట. సెట్ సెట్ మొత్తం చేంజ్ చేయాలి మడిగాడు మొత్తము. ఈ చైన్ కవర్ ఉన్నాయి కదా, ఈ చైన్ కవర్ కూడా చేంజ్ చేయాలి. ఇంకా సైడ్ ఉన్న చైన్ కవర్ కాడికించి ఇక్కడ సైడ్ లేడీస్ కూర్చున్న పుట్రస్ట్ ఉంది కదా, ఇక్కడ సైడ్ పుట్రస్ట్ కాడికించి అన్నీ చేంజ్ చేయాలన్నమాట.
పుట్ రెస్ట్ సైడ్ ఆ సైడ్ కవరు, ఇంకోటి మ్యాగ్నెట్ కాయిల్ అయినది కరెంట్ కాయిల్ కూడా ప్రాబ్లం ఉన్నాయని చెప్పిన అనమాట. కరెంట్ కాయిల్ కూడా వస్తాయా అని అడిగిండు. అవి వస్తాయి, వేసుకోవచ్చు, సేమ్ ఉంటాయని చెప్పినుంటే ఈ ట్యాంకీ కాడికించి పత్తిది అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. చాలా ఐటమ్ అయితే ఉన్నాయి చేంజ్ చేసేటివి. మీరు ఒకసారి క్లియర్గా చూపిస్తే చూడండి, ఓకేనా. అన్నకైతే నేను ఫోన్ చేసిన, ఇప్పుడైతే పది అయితే అవుతుంది. షాప్ దగ్గర అయితే టైం అయితే చూడవచ్చు ఒకసారి అయితే. ఈరోజు మూడు తారీఖు, ఇవాళ బుధవారము, షాపు మొత్తం బంద్ ఉంటుంది అనమాట ఈరోజు. కాకపోతే అన్న బండి అయితే మొత్తం స్పెషల్గా అయితే పెట్టుకుని ఉంటే, ఎందుకంటే ఒక బండి సామాన్ తీసి ఇంకో బండికి వేయాలి అంటే రెండు బండ్లు ఇప్పాల్సి వస్తుంది అనమాట. అట్లా అందుకోసమనే లేట్ అయితే అవుతుంది అనమాట. అందుకోసమనే అన్ననైతే ఫోన్ చేసిన, అన్న అయితే వస్తుండో చూడవచ్చు. అర్చన అన్న అయితే వచ్చిండు. ఒకసారి మొత్తం అయితే కనుక్కుందాం అన్న ఏమంటాడు ఏం కథ అనేది.
హీరో దొరికి నీ బండి ఏనికే. బండి ఎంత కట్టది అది? అది
ఎందుకురా?
ఎంత పడ్డది అంటే ఇలా చెప్పనీకే
ఆరు వేలు.
ఆరు వేలు కదా. నువ్వు ఫస్ట్ ఈ టైర్లు తీసుకుందాం అనుకున్నావా, రిమ్ములు ఒకటే తీసుకుందాం అనుకున్నావుగా? నేను వచ్చి చూసిన తర్వాత బండి మొత్తం తీసుకో, నీకే అవసరం వస్తాయి, అన్నీ చేంజ్ చేద్దామని చెప్పినాగా.
ఎందుకు ఎవరన్నా అడిగిరా ఏంది?
ఎవరు ఏం అడగలే బండి. కాకపోతే ఇక్కడ పెట్టి షాప్ కాడికి పెట్టి దాదాపు వారం పది రోజులు అవుతుంది నా దగ్గర పెట్టి. అది అమ్మే బండి అమ్మే బండి అమ్మే బండి అని చాలామంది అడుగుతారు అనమాట.
అడిగితే చెప్పలేదు.
అమ్మే అమ్మే బండి కాదు, ఎక్స్చేంజ్ చేయాలి. ఇప్పుడు ఆ బండి మొత్తం పాతగైన అట్లా అయిన బండి ఈ బండికి అన్ని పార్ట్స్ వేయాలి, పేర్ పార్ట్స్ అన్నీ ఈ బండికి వేయాలి. అట్లా ఆరు వేలకు సూపర్ పడ్డది. ఖాళీ రిమ్ములకే దాదాపుగా మూడు వేలు అట్లా రిమ్ములకే తీసుకుంటారు, మూడు వేలు అట్లా, మూడు వేలు మూడు వేల ఐదు వందలు. ఈ బొచ్చాలు అన్నీ చేంజ్ చేద్దాం.
రైట్
ఈ బండికి ఏమేమి ఐటమ్ అవసరం ఉన్నాయో మొత్తం ఆ బండికి వేద్దాం. ఆ బండికి వేసి మొత్తం రెడీ చేసేసి చూద్దాం.
ఇది కింద పడ్డ ఆగు.
ఆ యాక్సిడెంట్ బండి యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది, ఇంజన్ కూడా సీజ్ అయిపోయింది, ఇంజన్ పట్టేసుకుంది మొత్తం.
చేస్తే వస్తుందా ఇంజన్?
ఇంజన్ చేస్తే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇక నేను ఎక్కిన పడ్డా చూడు, ఇక పట్టుకుంది, ఇంజన్ పట్టుకుంది. రన్ రన్నింగ్లో యాక్సిడెంట్ అయింది, ఫుల్ యాక్సిడెంట్ అయింది బండి, యాక్సిడెంట్ బండి. అందుకే పాత ఇంప సామాన్లు వేసారు, లేకపోతే ఇంప సామాన్లు ఎందుకు వేసారు ఈ బండిని?
దెబ్బలు తగిలినట్లు.
దెబ్బలు తగిలినా ఏమైనా తెలియదు. నేను ముందు టైర్లు ఇప్పిస్తా, టైర్లు రిమ్ములు మన ముందు పోయి పంచర్ షాప్ కాడ పోయి చేంజ్ చేయించుకరా. ఒక తర్వాత ఒకటి ఐటమ్, ఒక తర్వాత ఒక ఐటమ్, ఒక ఐటమ్, ఒక ఐటమ్. నీకు ఏమేమి నచ్చితే బండి లోపల నీకు ఈ బండి లోపల నీకు ఏమి నచ్చినా నాకు ఇది చేంజ్ చేయరా అంటే నేను చేంజ్ చేసేస్తా.
ఇక నీకు నచ్చిన చేసి.
ఇవాళ ఇవాళ బుధవారం షాప్ మొత్తము, ఇవాళ షాప్ మొత్తం బందే ఉంటుంది.
ఇది స్టాండ్ దీనిది బాగాలేదురా.
అన్నీ వేద్దాం, నీకు ఏం నచ్చితే అది వేద్దాం,
కాదు, ఇది ఎట్లా పోయిందో నాకు అర్థమవుతుంది స్టాండ్ అది.
చూద్దాం, అన్నీ చేంజ్ చేద్దాము, దీనికించి ఉన్న అన్నీ చేంజ్ చేసేద్దాం, సరేనా?
స్టాండ్ అది.
ఇప్పుడైతే నేను ఈ బండి అయితే మ్యాక్వీల్ అయితే ముందర అయితే ఇప్పించిన, ముందర అయితే టైర్లు అయితే చేంజ్ చేసిన. మెయిన్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే టైర్లు పంచర్ చేయించుకురావడం. ఈ టైర్ ఇప్పి ఆ టైర్ ఇప్పి పంచర్ చేయించుకురావాలన్నమాట. అంటే టైర్లు దీనివి మంచిగా లేవు కాబట్టి, ఈ బండి టైర్ మంచిగా ఉన్నాయి కాబట్టి చేంజ్ చేసుకొస్తుండు. దాంతోపాటు కొన్ని బండ్లకి ఏంటంటే ఈ డ్రమ్ ప్లేట్ కూడా చేంజ్ చేయాల్సి వస్తుంది అనమాట. డ్రమ్ ప్లేట్ ఏమవుతుంది అని అంటే కొన్ని సెట్ కావన్నమాట. అందుకోసమనే ఈ ప్లేట్ అయితే దీనికి వేయాలి, ఆ ప్లేట్ అయితే దీనికి వేయాలన్నమాట. ఎందుకంటే దేని దానికే మ్యాచింగ్ వస్తుంది కాబట్టి సెట్ సెట్ మొత్తం చేంజ్ చేసేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ కస్టమర్కి ఇబ్బంది కాకుండా మనకి ఇబ్బంది కాకుండా అయితే చేస్తున్నాను అనమాట. చూడొచ్చు, ఇప్పుడైతే రెండు టైర్లు అయితే ఇప్పేసేసిన, ఇక్కడ సైడు అక్కడ సైడు రెండు టైర్లు అయితే ఇప్పించేసేసిన అనమాట. అవైతే పంక్చర్ షాప్కి పోయి టైర్లు అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట. టైర్లు చేంజ్ అయిపోయిన తర్వాత ఈ స్ప్లెండర్కి అయితే ఫిట్ చేయాలి. మనం ఈ రెండు బండ్లల్లో ఒక బండి అయితే రెడీ చేయాలి. మెయిన్గా ఒక బండి అయితే మొత్తం రెడీ చేస్తా, ఒక బండికి అయితే పేర్ పార్ట్స్ అయితే తర్వాత అయితే ఫిట్ చేస్తా. మొత్తం అయితే చూడొచ్చు, ఇక్కడైతే ఈ స్ప్లెండర్ ప్లస్ అయితే సైలెన్సర్ అయితే తిప్పి పక్కకెట్టేసిన మొత్తం సెట్ సెట్ అయితే ఈ బండికి ఇంకా పా ఈ మనము స్క్రాప్లో పడ్డ బండికి అయితే మొత్తం అయితే ఇప్పేసిన అనమాట సైలెన్సర్ కూడా. ఎందుకంటే ఈ బండికి సైలెన్సర్ కూడా చేంజ్ చేయాలి. సైలెన్సర్ అనేది ఓల్డ్ మోడల్ కాకుండా లేటెస్ట్ మోడల్ సైలెన్సర్ అవుతుంది అనమాట. ఈ సైలెన్సర్ అవన్నీ అయితే చేంజ్ చేయాలి. మీరు పేర్ పార్ట్స్ ఏమేమి చేంజ్ చేస్తున్నా ఏం కథ అనేది మీకు ఒకటికి రెండు సార్లు అయితే చూపిస్తా. లాస్ట్లో బండి అనేది ఈ బండి ఎట్లా రెడీ అయింది అనేది కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తా. ఒకసారి అయితే క్లియర్గా అయితే చూడండి. ఎందుకంటే ఇట్లా ఇట్లా చేసుకుంటే ఏంటంటే తక్కువలో అయిపోతుంది అనమాట. మనకు అనుకున్న పేర్ పార్ట్స్ అన్నీ మంచి మంచివన్నీ ఒక బండికి అయితే ఫిట్ చేయొచ్చు. చూడొచ్చు, ఈ సైలెన్సర్ అయితే ఇంక ఇప్పలేదు, ఈ సైలెన్సర్ అయితే చేంజ్ చేయాలి. ఇక షాక్ అబ్జర్వర్ ఇవన్నీ అయితే ఇప్పలేదు అనమాట. ఇవన్నీ అయితే ఇంకా చేంజ్ చేసేది ఉంది. ఆ టైర్లు వచ్చిన తర్వాత అయితే చేంజ్ చేయాలి. ఓకే, ముందుగా అయితే ఒక బండి అయితే రెడీ చేసుకుంటాను అనమాట. రెండు బండ్లకు అక్కడ ఫిట్ చేయాలి ఇక్కడ ఫిట్ చేయాలంటే అయితే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఏదైనా ఒక బండి అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత ఏదైనా ఒక బండి మనం ఇప్పుడు ఏదైతే కస్టమర్ మనకు అన్నకి ఇచ్చే బండి ఏది ఉందో ఆ బండి అయితే రెడీ చేద్దాము. ఓకే, నేను ఇక్కడ చూడొచ్చు, నేనైతే చైన్ అయితే చేంజ్ చేసేస్తున్నా. ఇప్పుడు చూడండి, ఈ బండికి చైన్ కిట్ కూడా కొత్తగా ఉందన్నమాట. మనం ఇంప సామాన్లు తీసుకొచ్చిన బండి చైన్ కిట్ అయితే కొత్తగా ఉంది చూడొచ్చు. చాలా అంటే చాలా కొత్తగా ఉందన్నమాట. చూడొచ్చు, పండ్లు గిన్నెలు అనేవి చాలా బాగున్నాయి. మీకు నేను ఆ బండి అన్న బండి హరిచరణ్ అన్న బండి చూడ చూపిస్తా చూడండి ఒకసారి అయితే. ఇక్కడ సైడ్ చూడండి, ఆ చైన్ అయితే మొత్తం పోయింది. దాంతోపాటు ఇందులో బేరింగ్ వలిగిపోయింది. ఇప్పుడు ఎట్లా నడుపుతుండేమో నాకే అర్థం అవ్వట్లేదు అనమాట. ఇక చూడండి ఒకసారి చూపిస్తే ఎంతగానో ఊగుతుందో చూడండి. ఇట్లా చూడండి, పండ్లు మొత్తం పోయినాయి, పండ్లు మొత్తం పోయినాయి. దాంతోపాటు ఒకసారి చూడండి, దీన్ని ఊపుతా చూడండి ఎట్లా ఊగుతుంది. అగో ఇంతగానో ఊగుతుంది అనమాట. అంతగానో ఊగుతుంది. బేరింగ్ లోపల పగిలిపోయింది అనమాట. మొత్తం పగిలిపోయి అట్లా షేక్ అయితే అవుతుంది అనమాట. బండి ఎట్లా నడుస్తుంది ఏమో ఇది. ఇది మొత్తం సెట్ సెట్ అయితే చేంజ్ చేసేస్తా మొత్తము. మనం ఏదైనా ఓపెన్ చేసేది ఏం లేదు, రెండు స్ప్లెండర్ ప్లస్లే కాబట్టి దీని సెట్ మొత్తం తీసి దానికి వేసేస్తా, దాని సెట్ మొత్తం తీసి దీనికి వేసేస్తాను అనమాట. చైన్ కిట్ మొత్తము ఆ లాక్ తీసేసి పండ్లు మొత్తం సెట్ సెట్ ఉంది అది మొత్తం తీసేసి దానికి ఫిట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. చాలా అయితే ఇట్లా బండి కొంటేంది అంటే చాలా అంటే చాలా లాభం ఉంటుంది అనమాట. డబ్బులు పోయినా పర్వాలేదు, మనకు చాలా తక్కువలో అయితే తక్కువలో అయిపోతుంది అనమాట. ఇక్కడ సైడ్ అయితే చూడవచ్చు, రిమ్ములు అయితే చేంజ్ అయిపోయినాయి. అక్కడైతే మ్యాక్వీల్ అయితే ఫిట్ చేసేసిన రిమ్ము. ఈ రిమ్ము కూడా ఇది బాగుందంట, ఇది బాగుందంట. అలా ఫ్రెండ్కి ఏదో ఇస్తాడంట రిమ్ము పుల్లలది, అన్నొచ్చి తీసుకుపోతా అని చెప్పిండు. అందుకే అది దానికైతే ఎక్కియలేదు. తర్వాత అయితే ఎక్కించుకొస్తాడు అన్నొచ్చి టైర్ చేంజ్ చేయించుకున్నాక అయితే ఎక్కించుకొస్తున్నాడు. ఇక్కడైతే మ్యాక్వీల్ అయితే చేంజ్ చేసేసిన, ఇక్కడ సైడ్ అయితే మ్యాక్వీల్ అయితే చేంజ్ చేసేసిన. మీరు ఒకసారి క్లియర్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. మ్యాక్వీల్ అయితే చేంజ్ అయిపోయినాయి. దాంతోపాటు సైలెన్సర్ కూడా చేంజ్ చేసేసిన. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ సైడ్ సైలెన్సర్ కూడా మనము ఈ ప్యాషన్ ప్రోది అయితే వేసేసిన అనమాట. మీరు ఒకసారి క్లియర్గా చూస్తే అర్థమైపోతుంది. కాకపోతే ఇక్కడ సైడ్ అయితే కిక్ రాడ్.
ఇప్పుడు నీ బండికి ఇది క్లచ్ కవరు ఇది బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది. క్లచ్ కవర్ అనేది ఈ కవర్కి వస్తే ఈ కవర్ నాకు డ్యామేజ్ అన్నట్టు కొడుతుంది ఇది. అంటే మళ్ళీ ఫిట్ చేసినాక ఈ ఈ మొత్తం ఇగో ఇట్లకే మొత్తం ఆయిల్ లీకేజ్ అవుతుంది. మళ్ళీ ఫిట్ చేసిన తర్వాత ఈ కిందికి పోతుంది ఎక్కువ ఈ బండ్లకి. ఈ బోల్ట్ కాడ ఇట్లకి క్రాక్ వచ్చింది అనుకో మళ్ళీ డబల్ డబల్ ఫిట్ ఫిట్ చేసుకోమవుతుంది. మొత్తం ఆయిలే కారుతుంది. ఇగో
క్లచ్ కవర్ కూడా చేంజ్ చేసేస్తే లేటెస్ట్ మోడల్ అయితే అని అనుకున్నాం అనమాట. అందుకోసమనే క్లచ్ కవర్ అయితే డ్యామేజ్ అయితే కొడుతుంది, అందుకోసమనే అన్నకైతే చెప్తున్నాను అనమాట. ఇక్కడ సైడ్ అయితే థ్రెడ్డింగ్ కూడా పోయినాయి లోపల సైడ్ అయితే.
ఇక ఇంజనే చేయించినప్పుడు అన్ని చేపిస్తే పోతుంది.
థ్రెడ్డింగ్ పోయినాయి ఇలా.
ఆయిల్గా
ఇది థ్రెడ్డింగ్ కూడా బాగాలేవు. అదే ఈ థ్రెడ్డింగ్ పోయినాయి, క్రాస్ ఎక్కుతుంది. ఫిట్ చేస్తుంటే క్రాస్ ఎక్కుతుంది.
అరే ఏమొద్దు,
ఓ దీని లోపల క్లియర్ కనిపిస్తుందా? థ్రెడ్డింగ్ పోయినాయి అవి, కానీ జంగు తిన్నట్టుంది మొత్తం, మట్టి పోసినట్టు ఇలా మొత్తం
వచ్చినట్టు ఆడుకున్నాయి.
మొత్తం ఉసుకనే ఉంది. ఇదా ఇగో
అదే అది తీసేవాడో పోసినట్టుంది.
ఉసుకనే ఉంది మొత్తం లోపల.
మొత్తం కడగాలి కాదు.
ఆ ఇంజన్ వనికోసా వనికి రాదు కూడా డౌట్ అయ్యేది. ఇప్పిన తర్వాత ఇప్పిన తర్వాత అర్థమవుతుంది. మొత్తం సిలింది ఇగో మొత్తం ఉసుకనే ఉంది ఇలా. ఎందుకు పట్టు ఈ కవర్ ఎందుకు దమాకరం. ఓకే ఇది వదిలేసే, అది ఫిట్ చేసేస్తా. కిక్రాడ్ కూడా నువ్వు చెప్పింది దాని ఆ బండిది దీనికే వస్తుంది, ఎందుకంటే సైలెన్సర్ చేంజ్ ఉంటుంది. అంటే కిక్రాడ్లా ఇగో ఈ రెండు బెండ్ ఉంటాయి, ఒకటి ఇది బెండు టైప్ ఉంది చూడు, ఈ బెండ్ ఉంది, ఒకటి చక్కగా ఉంది. చక్క చక్కగా ఉన్నది చక్కగా ఉన్నది నీ దానికి రాదు, బెండ్ ఉన్నదే వస్తుంది. ఇప్పుడు ఆ బండిదే వస్తుంది, కొత్తగా ఉన్నదే వస్తుంది. ఇప్పుడు నీ దాని కొత్తగా ఉన్నదాన్ని నీ ఫిట్ నీ దానికి ఫిట్ చేయాలి ఇది.
మరి దీనికి వస్తుందా? దానికి దానికి వస్తుందా? ఆ సైలెన్సర్ పెడితే వస్తుందేమో.
దాని సైలెన్సర్ తేడా ఉంటుంది.
అదే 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 సైలెన్సర్ పెడతాం కదా అది
అట్లా అదైతే వస్తుంది కరెక్ట్గా. ఫిట్ చేద్దాం ఫిట్ చేద్దాం.
మ్యాగ్నెట్ కాయలు అయితే చేంజ్ చేయమని చెప్పిండు. మ్యాగ్నెట్ కాయలు అయితే మొత్తం అయితే ఓపెన్ చేసేసిన. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, ఇంజన్ మొత్తం అయితే జామ్ అయిపోయింది. మొత్తం అయితే మట్టి పోసిర్రు అనమాట. ఇలా మట్టే ఉంది, మొత్తం మట్టే ఉంది, మొత్తం సిలిం తినిపోయింది అనమాట. ఇంజన్ అయితే ఏమి పనికిరాదు, లోపల పేర్ పార్ట్స్ అన్నీ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఒకసారి అయితే మీరు క్లియర్గా అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు, ఇంజన్ మొత్తం జామ్ అయిపోయింది అనమాట. ఇక్కడ సైడ్ పేర్ పార్ట్స్ ఏమి పనికిరావు అనమాట. అన్న అయితే మ్యాగ్నెట్ కాయిల్ అయితే చేంజ్ చేయమన్నాడు. మ్యాగ్నెట్ కాయిల్ ఆ బండికి అయితే చాలా తక్కువ చిన్నగా ఉన్నాయన్నమాట, రెండు కాయలే ఉన్నాయి. ఇదైతే మూడు కాయలు ఉన్నాయి. మొత్తం చేంజ్ చేంజ్ చేసేస్తున్నా, లైటింగ్ ఫుల్ వస్తుంది.
వస్తుంది వస్తుంది. ఈ మ్యాగ్నెట్ ఒకటే జర నాకు జర డౌట్ ఉంది, రాస్తున్నట్టుంది. చూద్దాం, దానికి పెట్టి చూద్దాం, పెట్టి చూస్తే తెలుస్తుంది. ఇది చూడు ఒకసారి ఇంజన్ చూద్దురా, మొత్తం చూడు ఎట్లా అయిపోయిందో.
పగిలిపోయిందా?
పగిలిపోక కాదు, మొత్తం ఇంట్లో మట్టే ఉంది, ఉసికే దమ్ము ధూళి అడ్డమైన అన్ని గేర్లు గీర్లు అన్నీ ఆగమైనట్టున్నాయి. సిలిం తిని
ఇంట్లో ఏమున్నది, పిల్లలు మట్టి పోసిరు అది తీసి.
మట్టి పోసిరా ఏం పోసిరా తెలియదు ఇక.
బండి నడవలేదు అది.
ఏం పాటు ఇక గబ్బు గబ్బు అయింది. ఇంజన్ చేంజ్ చేయాలి, అన్నీ పట్టీలు గిట్టీలు గేర్లు గేర్లు అన్నీ పడతాయి ఇవాళ చేంజ్ చేస్తాయి. సరే
పిల్లలు పిల్లలు ఇసుక పోసిర్రు దాంట్లో మట్టి.
ఇవి ఆ బండికి వేద్దాం ఇక. ఇప్పటికీ సగం పని అయింది. ఈ కవర్లు దానికి వేయాలి. ట్యాంకీ కూడా చేంజ్ చేసేద్దామా? ట్యాంకీ ట్యాంకీ కూడా ట్యాంకీ చేంజ్ చేస్తేనే మంచిగా కొడుతుంది బండి. ట్యాంకీ చేంజ్ చేస్తే లుక్ కొడుతుంది. ట్యాంకీ గింకి ఈ మడిగాడు ఈ మడిగాడు కూడా చేంజ్ చేద్దాము. ఇది ఇది చేంజ్ చేద్దాము, షాక్ అబ్జర్వర్ చేంజ్ చేద్దాము. ట్యాంకీ ఇవి చేంజ్ చేసేస్తే ఇక బండి మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఈ బండి ఫిట్ చేసే ఉంటుంది ఇక. సగం బడ అయింది.
ఇప్పుడు ట్యాంకీ అవన్నీ తిప్పిన ఈ బండికి అయితే, ఈ పాత బండికి అయితే అన్నీ అయితే విప్పిన ట్యాంకీ కూడా ట్యాంకీ కూడా ఫిట్ చేయమన్నాడు కాబట్టి ట్యాంక్ అయితే నేను వాటర్ సర్వీసింగ్ అయితే పెట్టిన. మొత్తం అయితే వాటర్ కొట్టాలి దీనికి నీట్గా, ఎందుకంటే ఇందులో మట్టి దుమ్ము ధూళి అయితే ఉంటుంది. కాకపోతే ఈ ట్యాంకులు అయితే ఏమీ లేదనమాట, నీట్గానే ఉంది. లోపల సైడ్ అయితే చూస్తే లోపల సైడ్ అయితే నీట్గా నీట్గానే ఉంది, మొత్తం చూస్తే నీట్గానే ఉంది అనమాట మొత్తం చూసినా. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మొత్తం వాటర్ కొట్టేసి ఓ గంట రెండు గంటలు ఎండి ఎండకెడితే సరిపోతుంది అనమాట. మొత్తం మంచిగా ఉంది ట్యాంక్ మొత్తం చూడడానికైతే బాగుంది అనమాట. మొత్తం అయితే వాటర్ కొట్టేసి అయితే ఫిట్ చేయాలి, ఓకేనా. మొత్తం అయితే పేర్ పార్ట్స్ అన్నీ అయితే నేను చూడొచ్చు. ఇక్కడ సైడ్ అయితే మడిగాడు గిడిగాడు అన్నీ వీకేసి ఉంటాయి. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు. ఈ బండికి అయితే అన్నీ అయితే ఎక్కిచ్చేసేసిన. ఒకసారి అయితే చూడొచ్చు మొత్తం ఈ బండికి కనిపిస్తున్న మడిగాడి కాడికి పత్తిది అయితే చేంజ్ అయిపోయింది. ఇక్కడ సైడ్ అయితే అన్నీ అయితే ఫిట్ చేసిన అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ అనేది చాలా పెద్దగా అవుతుంది కాబట్టి టోటల్గా అయితే మొత్తం చేంజ్ చేసేస్తున్నా. చూడొచ్చు బండి అయితే లుక్ అయితే ఈ టైప్ అయితే అయిపోయింది అనమాట. ఫైనల్గా ఈ బండి అయితే ఈ టైప్ అయితే అయిపోయింది. మొత్తం ఉన్న పేర్ పార్ట్స్ అన్నీ దీని వీకి దీనికి వేసేసిన అనమాట. మీరు చూడొచ్చు ఎట్లా అయిపోయింది అనేది, బండి మొత్తం అవతారం ఎట్లా అయిందో చూడండి ఒకసారి. టోటల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ సైడ్ కవుల్స్ గివుల్స్ అన్నీ ఎక్కిచ్చేసిన. ఇంకా చిన్న చిన్నవి ఏమైనా చేంజ్ చేయమంటాడా అని చెప్పేసి అయితే అన్న కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నా, ఓకేనా. ఇప్పుడు అన్న అయితే తిన్నికే పోయిండు, లంచ్కి వెళ్ళిండు. ఇప్పుడు చూడొచ్చు మొత్తం అయితే నేను ట్యాంక్ గింక్ అన్నీ అయితే ఫిట్ చేసేసిన. ఇక్కడ సైడ్ అయితే పాత ట్యాంక్ అయితే తీసేసిన, ఆ బండికి అయితే కొత్త ట్యాంక్ అయితే ఎక్కిచ్చేసిన. మొత్తం కడిగి నీట్గా కడిగేసి మొత్తము మన పెట్రోల్ గిట్రోల్ అన్నీ పోసి అయితే ట్యాంక్ అయితే ఫిట్ చేసేసిన. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ బండి వర్క్ మొత్తం అయితే అయిపోయింది. సైడ్ కవర్ ఇట్లనే బండి అయితే వాషింగ్ అయితే చేయాలి, ఎందుకంటే ఆ బండికి తీసేసిన పేర్ పార్ట్స్కి మొత్తం డస్ట్ లాగా ఉంది, దుమ్ము మొత్తం ఉందన్నమాట. ఇట్లనే వాషింగ్లో పెట్టేసి మొత్తం వాషింగ్ చేసేస్తే తర్వాత ఈ సైడ్ కవర్లు, చైన్ కవర్లు, ఇవి సీటు అన్నీ ఎక్కిచ్చేసేస్తే బండి అంటే సూపర్ అయిపోతుంది, అప్పటికి కంప్లీట్ అయిపోతుంది అనమాట వర్క్ మొత్తము. ఓకే, ఇప్పుడైతే నేనైతే ఇదైతే బండి అయితే మన వాషింగ్లో అయితే పెడదాం. వాషింగ్లో పెట్టేసి బండి అయితే వాషింగ్ అయితే చేద్దాము. ఎందుకంటే మొత్తం పేర్ పార్ట్స్ అన్నీ అయితే ఫిట్ చేసేసినాము. ఈ బండికి ఉన్న చూడొచ్చు నేను ఏమేమి చేంజ్ చేసిన అనేది మొత్తం పక్కకే ఉన్నాయన్నమాట. ట్యాంకీ కాడికించి ఈ బండికి ఏంటి అవసరం ఉంటే అవి అయితే చాలా అంటే చాలా ఐటమ్ చేంజ్ చేసిన ఉంటే, ఇంకా చెప్పని కూడా చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్ కూడా చాలా చేంజ్ చేసిన. ఇక్కడ సైడ్ అయితే చూడొచ్చు మొత్తం ఆ బండి కోసం ఈ బండి అయితే మొత్తం రెడీ చేస్తున్నా. ఎందుకంటే ఒక బండి రెడీ చేసిన తర్వాతనే ఇంకొక బండి కాడికి వెళ్తే అయితే వర్క్ అయితే తొందరగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇప్పాలి అక్కడ ఫిట్ చేయాలి, ఇక్కడ ఇప్పాలి అక్కడ ఫిట్ చేయాలంటే డబల్ డబల్ పని అవుతుంది, చాలా లేట్ అయిపోతుంది అనమాట. అందుకోసమనే ఒకసారి టైం అయితే చూడొచ్చు, ఓకేనా. ఇప్పుడైతే రెండు రెండున్నర అయితే అవుతుంది అనమాట. రెండున్నర అయితే అవుతుంది. మనమైతే ఈ బండి అయితే వాషింగ్ చేసి అయితే లంచ్కి అయితే వెళ్ళాలి. ఈ బండి అయితే వాషింగ్ చేస్తున్నాను నేను ప్రస్తుతానికైతే. వాషింగ్ చేసేసి మనమైతే తర్వాత లంచ్ చేసేసిన తర్వాత మొత్తం అయితే ఫిట్ చేసేసి అన్నకైతే బండి అయితే ఇచ్చేయాలి. ఆ తర్వాత మనం ఆ బండిని లాస్ట్లో అయితే ఫిట్ చేసేసుకుందాము. ఆ అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత అయితే మనం ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. అక్కడైతే ఇవ సామాన్ అయితే మొత్తం పెట్టిన, అక్కడ చైన్ కవర్ గిన్ కవర్ అన్నీ వాషింగ్ కొట్టేసిన తర్వాత మీకు ఒకసారి నేను చూపిస్తాను మొత్తం నీట్గా ఎట్లా ఎంత నీట్గా అయింది అనేది మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా చూడండి. ఇప్పుడైతే వాషింగ్ మొత్తం అయిపోయింది, బండి మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి బండి అయితే జర కొంచెం నీట్గా అయితే అయిపోయింది అనమాట. మొత్తము మొత్తం ఫిట్ చేసేసిన తర్వాత కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. బండి సూపర్ అంటే సూపర్ అయ్యింది. ఆయన పెట్టిన పైసలకి మనం ఫలితం దక్కియాలన్నమాట, అంతే. ఎందుకంటే అన్నకి ప్రతి దానికి మనం నా ఆయన ఏం చేంజ్ చేయమన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్గా చేంజ్ చేసిన అని చెప్పిన. పత్తిది అయితే చాలా ఐటమ్ చేంజ్ చేసిన, పుట్రస్ల కాడికి పత్తిది అయితే చేంజ్ చేసేసిన. ఒకసారి అయితే చూడండి ఫైనల్గా. ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది బండి మొత్తము. లుక్ అయితే ఒకసారి చూడొచ్చు, బండి లుక్ అనేది ఎట్లా అయిపోయిందో చూడండి. సైడ్ కవర్, చైన్ కవర్, గిన్ కవర్, ఆయిలింగ్, గ్రీసింగ్ అన్నీ అయిపోయినాయి.
నువ్వు గీ ఒక సైడ్ కవర్ ఒకటి చేంజ్ చెప్పి ఆ బండి మోడల్ టైప్ అయిపోయి ఈ సై సైడ్ కవరు నేను సిటీ పోయినప్పుడు పట్టుకొస్తా.
ఆయన పోతావా తీసుకురామంటే తెస్తావు. ఇంకేం పైసలు ఆరు వందలు ఆరు వందలు ఉంటాయా?
ఇది ఒక్కటే ఉంది కానీ మిగతా అన్నీ చేంజ్ అయిపోయినాయి.
రెండింటి కలిసి
ఏమో ఆరు వందలు ఉంటుంది, ఆరు వందలు ఏడు వందలు ఉంటాయి అంతే. ఆరు వందలు ఆరు వందలు యాభై పడుతుండొచ్చు అంతే. బండి మొత్తం కంప్లీట్.
ఓవరాల్గా బండి లుక్ అనేది ఎట్లుందో ఏం కథ ఒకసారి అయితే చూడండి. బండి ఫైనల్గా తయారు చేసాను కదా, ఎట్లా ఉంది ఏం కథ చూడండి. బండి మొత్తం లేటెస్ట్ మోడల్కి అయిపోయింది, ఓల్డ్ నుంచి లేటెస్ట్కి అయితే అయిపోయింది. ఒకసారి అయితే చూడొచ్చు, బండి అయితే సూపర్ అంటే సూపర్ అయిపోయింది. కానీ సైడ్ కవర్ ఒకటి జర మైనస్ అనిపిస్తుంది కానీ మొత్తం బాగుంది.
ఈ బండి సామాన్ మొత్తం మనం ఫిట్ చేయాలి. ఆరు వేలకు కొని బండి మొత్తం ఎట్లా ఎట్లా అయింది బండి?
చేసిన
మంచిగా అయిందా కాలేదా?
అదే మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది.
ఇక్కడ చూడు, బండి బండి మంచిగా అయిందా? నువ్వు ఆరు వేలు పెట్టి తీసుకున్నావు కదా, ఏం లాస్ అయినావా ఏం కాలేదా?
ఏం లాస్ మనం తెలియదా నాకు?
అంతేనా? ఖతర్నాక్ తీసుకున్నావుగా. నేను ఆ బండి చూసిన తర్వాతనే మొత్తం తీసుకొని బండి మొత్తానికి వేసుకుంటే సరిపోతుంది కదా, సైలెన్సర్ గీలెన్సర్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ కనిపిస్తున్న సామాన్ మొత్తము టోటల్గా చేంజ్ చేసేసినాం బండికి మొత్తము. మొత్తం ఇట్లా బండి లాస్ట్లో ఇట్లా తయారైంది బండి మొత్తం కంప్లీట్గా ఇట్లా తయారైపోయింది. ఫైనల్గా బండి అయితే సూపర్ అంటే సూపర్ అయిపోయింది. మడిగాడు గిడిగాడు అన్నీ కౌల్స్ గీవుల్స్, ఈ పుట్రస్ లేడీస్ పుట్రస్తో సహా ట్యాంకీ ట్యాంకీ గీంకి టైర్లు గీర్లు అన్నీ చేంజ్ చేసినాం.
ట్యాంక్
దగ్గరుండి. ఒకసారి బండి నడుపు చూడు
బండి అయితే ట్రాల్ అయితే కొట్టినా నేను. ట్రాల్ కొట్టిన తర్వాత అన్నకైతే ఇచ్చిన, అన్న అయితే ట్రాల్ అయితే కొడుతుండు. ఒకసారి అయితే చూడొచ్చు, బండి అంటే సూపర్ అంటే సూపర్ అయిపోయింది. అన్న కూడా మలుపుకొని అయితే వస్తుండు. మనకి ఏం చెప్తాడు ఏం కథ అనేది చూద్దాము, సరేనా? ఓకే, ఎట్లుంది ఏం కథ అడుగుదాం.
ఎట్లా, ఓకేనా?
ఈ బండి అమ్ముకోనని అమ్ముకో, నువ్వు చేసుకొని పోనా నడిపించుకో, లేదు చేసుకొని ఎవరికైనా అమ్ముకోనని అమ్ముకో.
ఈ బండి మొత్తం నాకే ఇక, అంతేనా?
నీకే భలే కడతాను అంతే. మన మాట అంటే మాట అంతే ఇక.
సరే సరే అన్నా, సరే రైట్ రైట్.
సరే సరే వస్తా.
మళ్ళా ఈ బండి మొత్తము చేసుకున్నా చేసుకో, అమ్ముకోనన్నా అమ్ముకో, ఏమన్నా చేసుకో, ఇక నీ ఇష్టం అని చెప్పేసి ఈ బండి అయితే మనకి ఇచ్చిపోయిండు అన్న అయితే. చాలా ఐటమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ సైడ్ సైడ్ కావాలి, గేట్ కావాలి, మొత్తం ఫిట్ చేసేది ఉంది, చాలా ఫిట్ చేసేది ఉంది. ట్యాంక్కి ఇంకా అన్నీ పోయినాయి. సెకండ్ హ్యాండ్ అన్న నమ్ముకో, బండి అన్న తయారు చేసుకో, ఏమన్నా చేసుకో అని చెప్పి మనకైతే ఇచ్చిపోయిండు కస్టమర్ అయితే. ఇట్లుంది బండి అవతారం మొత్తం చూస్తురా ఒకసారి చూడురి. బా టైర్లు గీర్లు ఆడవాడ సామాను సత్కా మొత్తం ఆగం అడిగి ఉంది. ఇది ఫిట్ చేయాలి, మొత్తం ఫిట్ చేసేస్తా. ఎట్లున్నది అట్లా బండికి. ఆ బండికి మొత్తం వేసేసినాం. ఈ బండికి మొత్తము రిమ్ములు గిమ్ములు అన్నీ చేంజ్ చేసేసినాం. చాలా ఫిట్టింగ్ ఉంది. ఈ ఫైనల్గా చూపిస్తాం మీకు. ఇప్పుడు కస్టమర్ అయితే వెళ్ళిపోయింది కదా, ఒకసారి మీకు టైం చూపిస్తా చూడండి. టైం అయితే ఇంత అవుతుంది. ఇప్పటిదాకా అయితే పని నడిచింది. పొద్దుగాల నుంచి ఏరే ఒక్క పని కూడా చేయకుండా ఇదే పని చేసినుంటే బుధవారం కాబట్టి. ఇప్పుడైతే ఇదంతా ఫిట్ చేసిన తర్వాత ఫైనల్గా మీకైతే చూపిస్తా, అప్పుడు టైం కూడా చూపిస్తా. ఇది మనం మనకు ఇచ్చిపోయిన బండి, చేసుకొని అన్న చేసుకో, అమ్ముకొని అన్న అమ్ముకో అని చెప్పిండు. బండి యాక్సిడెంట్ బండి కాబట్టి షాక్ అబ్దర్స్ అవి బెండ్ అయిపోయినాయి అనమాట. ఇవన్నీ అయితే ఎక్కించి పెడతా. ఎక్కించి పెట్టినాక తర్వాత ఆలోచన, డబ్బులు ఉన్నప్పుడు చేసేద్దాం, లేకపోతే స్క్రా ఇంప సామాన్కి అమ్మేద్దాం. ఓకేనా? ఫిట్ చేసిన తర్వాత చూపిస్తా.
ఇప్పుడైతే చూడొచ్చు, మొత్తం అయితే ఫిట్ చేసేసిన బండి మొత్తం ఇప్పుడు బండిలాగైతే కనిపిస్తుంది స్ప్లెండర్ ప్లస్. ఓకేనా? ఓల్డ్ మోడల్ బండి, అది లేటెస్ట్ మోడల్ బండి ఉండే కదా, ఓల్డ్ మోడల్ అయితే తయారైపోయింది. పత్తిది అయితే ఫిట్ చేసిన, సైలెన్సర్ కాడికించి పత్తిది అయితే ఫిట్ చేసేసిన. కాకపోతే ఇప్పిన బండి ఫిట్ చేసుకో టైం పెద్దగా అయితే ఏం పట్టదు. ఆ బండి పార్ట్స్ వీక్, ఈ బండి పార్ట్స్ వీక్ అయితే చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఓకే, ఎక్కించడం అయితే దెబ్బ దెబ్బనే అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పి పెట్టి ఉంటాయి, అన్ని నటుబోల్టాలు దగ్గరనే ఉంటాయి కాబట్టి తొందర తొందరగా అయితే ఫిట్ చేయొచ్చు. ఎంత టైం అయితే కాలే ఫిట్ చేయడానికి, ఒక గంట టైం అయితే పట్టింది అనుకుంటా ఈ మొత్తం ఫిట్ చేయడానికే. ఓకేనా? మీకు టైమింగ్ కూడా చూపిస్తా ఒకసారి అయితే. అంటే మొత్తం అయితే ఇట్లా ఫిట్ చేయడానికి ఒక గంట టైం అయితే పట్టింది అంత పేర్ పర్సన్ ఫిట్ చేసే వరకల్లా. ఇప్పుడు టైం అయితే చూడొచ్చు ఒకసారి అయితే, ఎగ్జాక్ట్ నాలుగున్నర అయితే అవుతుంది అనమాట.
ఓకేనా? మనము నా మూడు ముప్పైకేమో పెట్టుకున్నాం బండి అయితే, మూడు మూడు ముప్పైకి అట్లా పెట్టుకున్నాము. మనకైతే ఇప్పటికైతే నాలుగున్నర అయితే అయిపోయింది, మొత్తం ఫైనల్గా అయితే అయిపోయింది అనమాట. ఫైనల్ లుక్కి వస్తే బండి అయితే ఈ టైప్ అయితే ఉంది. ఇది అమ్మ నన్ను అమ్ముకోండి ఏమన్నా చేసుకోండి అని చెప్పిండు. చూద్దాం తర్వాత మన ఆలోచన ఎట్లుంటే అట్లనే దాన్ని బట్టి మూవ్ అవుదాము. లేదు అని అంటే మన పేర్ పార్ట్స్ ఏ ఏ కస్టమర్ కన్నా అవసరం వస్తే ఇంట్లోకించి అయితే యూజ్ చేసేసుకోవచ్చు. బండి మొత్తం మంచిగానే ఉంది. ఇక్కడ రిమ్ము అయితే పోయిందనమాట. మనకు అన్న అయితే వేరే అన్నకైతే ఇచ్చిండనమాట రిమ్ము, ఆడైతే డ్యామేజ్ అయితే ఉందనమాట. ఓవరాల్గా బండి ఇంజన్ చేసుకొని చిల్ల చిల్ల అవన్నీ ఈ షాక్ అబ్జర్వర్ అవన్నీ రిపేర్ చేస్తే నడుస్తుంది. పెద్దగా అయితే ఏమీ కాలేదు కానీ నడుస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే ఈ టైప్ అయితే ఉందనమాట. కాకపోతే చాలా ఐటమ్ అయితే చేంజ్ చేసేసినాం మనం అయితే. ఇంట్లోకించి అయితే చాలా ఐటమ్ అయితే చేంజ్ చేసినాం. అడిగాడు గిడిగాడు అన్నీ టోటల్గా అయితే చేంజ్ చేసేసినాం. మీరు చూసిరు కదా పత్తిది అయితే మీరు చూసిరు కదా, మీకు చెప్పే చేసిన నేను పత్తిది అయితే మీకు కళ్ళ కట్టినట్టు అయితే చూపించిన, అంత షార్ట్ కట్లు అయితే చూపించిన, పెద్ద వీడియో అవుతుంది అని చెప్పేసి అయితే ఆడికే వీడికైనా వీడియో లెంత్ అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఫైనల్గా ఇట్లయితే అయిపోయింది అనమాట. మీకు ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించింది ఏం కథ అనేది అయితే కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా? ఇప్పుడైతే మనకైతే ఈ బండి అయితే మిగిలిపోయింది అనమాట. వర్క్ చేసినందుకు రూపాయి అయితే రాలేదు, వర్క్ బండి అయితే మిగిలిపోయింది. వీడియో ఏమనిపించింది ఏం కథ అనేది కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.